దాసోహం సమర్పించుకుంటూ, అదే మా అబ్బాయి గురించి చెప్పడం కోసం కాదు, ఆచార్య వారి గురించే. ఇప్పుడు ఇంత విషయం మీరు గోపాలాచార్య స్వామి శిష్యులు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళ శిష్యులు అయినందుకు ఏకస్వాద నభుంజీత అని అనుకోకుండా మధురైన పదార్థాన్ని ఒక్కళ్ళే తినకూడదు, అందరూ ఆస్వాదించాలి అని అన్నట్టుగా మీరు గోపాలాచార్య స్వామి వారి కళని నిజం చేసి ప్రతి విషయాన్ని కూడా అడిగినవి అడగనివి నిజంగా మేము తిరువిరుద్ధం చెప్తారని అనుకోలేదు. దాంతోపాటు ఇప్పుడు ఈ రాసక్రీడలు ఏంటి, ఈ మిగతా విషయాలన్నీ కూడా మీరు ఎన్నో విషయాలు తెలియనివి అరటిపండు వచ్చి చేతిలో పెట్టినట్టుగా, అంటే ఇంకా సందేహాలు సమాధానాలు అనే శీర్షిక ఉండకూడదని అనిపిస్తుంది నాకు. అంతలా చెప్పింది. ఇదంతా మీకు ఆచార్య కటాక్షం. నా సుకృతం ఏంటంటే కొడాలపల్లిలో చిన్నతనంలో వెంకటాచార్య స్వామి వారి ఉపన్యాసం చిన్నప్పుడు కొంచెం కొంచెం ఆ సీతాభిరాటి ఏమందంటే అని అంటూ ఉండేవారు. మేము అనుకున్న ఆ స్వామి కూడా అలా అనేవారు సీతాభిరాటి అని. అది నాకు కొడాలపల్లి చిన్నతనంలో అది గుర్తొచ్చింది అన్నమాట. అలాగే మీరు ఏ స్వార్థం లేకుండా నిజంగా ఆరోగ్యం అనుకోకుండా ఇది నా దగ్గర ఉన్నది అందరికీ పంచాలి, అదొక్కటే నాకు చాలా సంతోషం. ఇలా మన వాళ్ళలో ఇలాంటి వాళ్ళని వేళ్లలో లెక్క పట్టదు. ఇలా అంటున్నారని అందరూ క్షమించాలి నన్ను, పెద్ద పెద్ద స్వాములు ఎవరన్నా క్షమించాలి. నిస్వార్థంగా మీకున్న జ్ఞానాన్ని అందరికీ పంచుతున్నాను, మాకు అదే కావాల్సింది. మా అబ్బాయి విషయం అది కాదు, అది నేను అది అనుకోను, అది వాడి కథ, వాడికి ఎప్పుడో పూర్వజన్మ సుకృతం అంతే. అది అలాగా ఆ స్వామివారి అనుగ్రహం, ఆ తిరువెంకటాచార్య స్వామి పాఠం చెప్పడం. మరి నేను అసలు అనుకోను, రఘునాథాచార్య స్వామిది విశేష పురస్కారం అసలు మేము అసలు అనుకోలేదు. అది వాడి గురించి చెప్పాలనుకుని మీ గురించే నేను చెప్పాలని తపన పడ్డాను. ఇది కొంచెం డిస్టర్బ్ అయింది, అయినా వచ్చింది, సంతోషం చాలా. మీకు అనేక అనేక దాసోహాలు.
అబ్బాయి గురించి చెప్పకూడదు, ఎందుకంటే ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలి, ఎక్కడ ఎవరి ఇది పడుతుందో అని జాగ్రత్త పడే తల్లి హృదయం అది.
అవునవును, అదే అదే చాలా సంతోషం.
చూడమనత్త.
జై శ్రీమన్నారాయణ. ఆచార్య వారికి, గోష్ఠికి అందరికీ దాసోహం.
ఆచార్యుల వారికి అవార్డు వచ్చిందంటే నిజంగా మా అందరికీ వచ్చినంత ఆనందంగా ఉందండి. చాలా చాలా బాగుంది.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మన ఆచార్య పరంపరకే ఆచార్యులైన శ్రీమతి చూడామణి అమ్మగారు శ్రీ రఘునాథ దేశిక విశిష్ట పురస్కారము, విశేష పురస్కారము అందుకున్న అమ్మగారి శ్రీపాద పద్మములకు దాసోహం సమర్పించుకుంటున్నామమ్మ. అమ్మగారు ఇలాంటి విశిష్టమైన ఎన్నో పురస్కారాలు అందుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. అమ్మగారు ప్రతిరోజు ఉదయం 9 గంటలకు సామవేద సారమైన భగవద్ విషయంలోని ఎన్నో నిగూఢమైన రహస్యాలను నాలాంటి సామాన్యులందరికీ అర్థమయ్యేలాగా వివరిస్తున్నారమ్మా. ఇంకా జీవితంలో ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా ఆ భగవంతుని శ్రీపాద పద్మములు విడవకూడదని ఏది జరిగినా భగవద్కృపగా భావించాలని మాకు పాజిటివ్ ఎనర్జీ అందిస్తున్న శ్రీమతి చూడామణి అమ్మగారు వారి కుటుంబము ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో పల్లాండు పల్లాండుగా ఉండాలని ఆ శ్రీమన్నారాయణ ప్రార్థిస్తున్నామమ్మ. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. శ్రీ రఘునాథ దేశిక విశిష్ట పురస్కారాన్ని అందుకున్న శ్రీ చూడామణి అమ్మగారి శ్రీచరణ సన్నిధిలో అనేక అనేక దాసోహాలు తెలుపుతూ, అమ్మ ఇందాక గోష్ఠిలో నేను మాట్లాడలేకపోయానమ్మా, దానికి కారణం కేవలం ఆనంద బాష్పాలు రావటమే. అందువల్ల నేను ఆ రోజు అప్పుడు మాట్లాడలేకపోయాను. కానీ శ్రీ రామకృష్ణమాచార్య గారు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం. రామకృష్ణమాచార్య గారికి ధన్యవాదాలు. అంతేకాకుండా మీరు తిరువాయిమొళి సేవించడం వల్ల ఇలాంటి అవకాశం, ఇలాంటి సన్మానం జరుగుతుంది అని మీరు అనుకుంటుంటే నాకు అనిపించిందమ్మా, మాలాంటి వారికే చిన్న చిన్న ఆనందాలు కలుగుతుంటే తిరువాయిమొళి సేవించడం వలన మీరు అందులోనే ఉండి, అందులోనే పుట్టి, అందులోనే పెరిగి దాన్ని మనస వాచ కర్మణ ఆచరణ చేస్తూ మమ్మల్ని ఆచరింపజేస్తూ ఉన్న మీకు ఇంకా ఇంకా ఎన్ని పురస్కారాలు వచ్చినా తక్కువే అమ్మా. నా ఆనందానికి పట్టలేకపోతున్నా, మళ్ళీ మళ్ళీ ఆనంద బాష్పాలు వస్తున్నాయి తల్లి, అందుకని ముగిస్తున్నా. జై శ్రీమన్నారాయణ.
దాసోహం అమ్మ, మీకు శ్రీ రఘునాథ దేశిక విశిష్ట పురస్కారం లభించినందుకు చాలా సంతోషం. అందున విశేషించి విశేష పురస్కారం గౌరవం లభించడం కూడా మరీ ముదావహం. ప్రతిభకి పట్టం కట్టడం అంటే ఇదే కదా అనిపించింది. ఈ ద్రవిడ ప్రబంధ విద్యలో మాకు అక్షరాభ్యాసం చేసి మీరు ఓనమాలు దిద్దించి ఈ 5 సంవత్సరాల కాలంలో మమ్మల్ని భగవద్ విషయం వరకు తీసుకొచ్చారు. సగానికి పైగా పూర్తి చేశారు. ఇది సామాన్యమైన విషయం కాదు. అందున మేము శిష్యులం సుమారు 500 మంది పైగా ఉన్నాం. అంతమందిని ఒక్క తాటిపై చక్కగా తెచ్చి బాగా చాలా అందరికీ ఆనందంగా అవగాహన అయ్యేటట్టుగా బోధిస్తున్నారు. మీ స్వయం ప్రతిభ, మీరు రాసిన ఎన్నో గ్రంథాలు, ఇచ్చిన ఎన్నో ఆడియోలు, ఈ ఆచార పరంపరలో మీ బోధన, ఇవన్నీ వెరసి ఈనాటి మీ పురస్కారాలకి ప్రతిబింబం కారణం అని కూడా అనుకుంటాను. మీరు మీ కీర్తి ఇంకా ఇంకా మహోన్నత శిఖరాలని చేరుకోవాలని కోరుతున్నాం. మీరు మీ కుటుంబ సభ్యులు ఎల్లప్పుడూ ఆయుర ఆరోగ్యాలతో మనశ్శాంతితో ఆనందంగా ఉండాలని ఆ పెరుమాళ్ళని కోరుతున్నాం. ఈ ఆచార్య పరంపరలో శిష్యురాలుగా చేరడం అనేది మా పూర్వజన్మ సుకృతం. మీకు మేము సదా కృతజ్ఞులం. జై శ్రీమన్నారాయణ. సుజాత.
జై శ్రీమన్నారాయణమ్మ. శ్రీ రఘునాథ దేశిక విశిష్ట పురస్కారాలు మీకు లభించినందుకు ఆచార్య పరంపర గోష్ఠి ఎంతగానో సంతోషిస్తుందమ్మా. ఇటువంటి పురస్కారాలు ఎన్నో అందుకోవాలని పెరుమాళ్ళని వేడుకుంటున్నాం. అమ్మా, మీరు జన్మించిన ఒక జ్ఞానోదయ వృక్ష కుటుంబంలో, అటువంటి వృక్షం నీడలో మేము కూడా ఒకరిగా ఉండడం మా అదృష్టంగా భావిస్తున్నాం. మా డీన్ గారు మా సంతోషాన్ని తెలియజేసే అవకాశం కల్పించారు కాబట్టి కాస్త ధైర్యం చేస్తున్నాం. మీరు చెప్పే భగవద్ విషయం చాలా అద్భుతంగా ఉంటుందమ్మా. తిరువాయిమొళి చదివితే మా జీవితాలకి మోక్ష మార్గం లభిస్తుందని తెలుసుకున్నాం. నిజంగానే మా జీవితాల్లో చెప్పుకోలేని మార్పు జరిగి ఆనందంగా తృప్తిగా ఉంటున్నాం. మేము చాలా అదృష్టవంతులం ఇలాంటి గోష్ఠిలో చేరినందుకు. మీ కృపతో ఎన్నెన్నో భగవత్ విషయాలు తెలుసుకుంటామని ఆశిస్తున్నానమ్మా. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. అమ్మగారికి రఘునాథాచార్య స్వామి వారి విశిష్టమైన పురస్కారం లభించడం మన శిష్యులందరికీ చాలా సంతోషమైన విషయం. ఆచార్య పరంపర మొత్తానికే ఈ పురస్కారం లభించినట్టుగా అనిపిస్తోంది. అసలు ఆచార్య పరంపర అనే పదమే ఈ దాసరాలకి అలభ్య లాభం. ఆ పరంపరలో చేరడం అనేది ఎన్నో జన్మల సుకృతంగా భావిస్తున్నాం. లేకపోతే ఇంతటి అనుభవం ఇప్పటి వరకు 5 సంవత్సరాల నుంచి ఇంతటి అనుభవం రాదు ఎప్పటికీ. అది చాలా కష్టమైన విషయం నేరుగా వెళ్ళి నేర్చుకోవడం అనేది. అమ్మగారు శ్రీ శశ్రియా ఘటికయా అన్నట్టు మన ఆచార్యులైన చూడమని అమ్మగారు రామానుజనోత్తందాదితో ప్రారంభం చేశారు. ఆ రామానుజనోత్తందాది చెప్పేటప్పుడు నేను ఆచార్య పరంపరలో ప్రవేశించాము. ఎలా తరిస్తాము, ఎలాంటి వాళ్ళు ఎలా తరిస్తారో కూడా అప్పుడే చక్కగా చెప్పి ఉజ్జీవనం ప్రారంభింపజేశారు. మొదటి మెట్టుగా ముక్షుపడి చెప్పారు. మోక్షపడిలో జీవితం ఎలా గడపాలి, అష్టాక్షరి ద్వయమంత్రం అనుసంధానం చేసుకుంటూ చరమోపాయం ఎలా వివరణ కూడా ఇచ్చారు మనకి. ఈ సంసారంలో పడి మర్చిపోతామేమో అని కురంగ పంచకం లాంటి కథలు చెప్తూ ఉపాఖ్యానాలుగా చెబుతూ పరమాత్మ ఎంతటి కరుణాసముద్రుడు కూడా చెప్పారు. తర్వాత పరమాత్మ యొక్క సృష్టి అయిన మొత్తం సృష్టి అయిన తత్వత్రయం అంతా చాలా విశదంగా మనకు అనుగ్రహించారు. కానీ ఒక్క విషయం, అంత సృష్టి చేసిన పరమాత్మకే ఆచార్య అవతారం తీసుకోవాలి, స్వీకరించాలి అని అంత ప్రీతి కలిగిన ఆచార్య వైభవం అంతా చెప్పిన శ్రీవచన భూషణం సాయించడం ఇంకా చాలా అదృష్టం, మనం చేసుకున్న అదృష్టం. అందులో మనకు ఒక చిన్న ఉపాయం చెప్పారు అమ్మగారు. ఆచార్య సేవ అనే చిళ్ళగింజ అరగదీస్తే మన మనసు అనే జలంలో కలుపుకుంటే నిర్మలమైన జలం లాంటి భక్తి, పారతంత్రం లాంటివి మనం లభించుకోగలుగుతామని ఉపాయం అనుగ్రహించారు. ఇటువంటి మన మనసుల్లో ఎన్నో హత్తుకుపోయేలా సాయించారు. అది మనకు నిజంగా చాలా సుకృతం. ఇంకా కురుగూరు సెడగోపన్ సొన్న అనే వాక్యం, ఆ మకుటం, ఆ మాట ఈ జన్మకి అనలేనేమో అనుకున్న నాలాంటి దాసరాలకి మొదలు పెట్టిన రోజునే చాలా ఎంత అదృష్టం అనిపించిందో. దానికి ముందు అసలు ఎలా తయారు చేశారు మనల్ని అమ్మగారు పల్లాండు చెప్పారు. ఒక రైతు భూమిని దున్ని దాంట్లో మళ్ళీ అంతా నీరు పెట్టి పదును చేయడానికి ఎలా అయితే తయారు చేస్తాడో అమ్మగారు మనకి పల్లాండు ప్రవచనంతో దున్నారు. కణిన సిరుతాంబనే ప్రవచనంతో ఆర్ద్రంగా చేసి మన మనసులంతా ఆర్ద్రతతో నింపి జగదాచార్యులు శ్రీ శ్రీ చిన్నజీయర్ స్వామి వారి దగ్గరికి తీసుకుని వెళ్ళారు. వారు మనం అసలు ఎంత అదృష్టవంతులమో, మనం అదృష్టవంతులం అనుకుంటున్నాం, కానీ స్వామివారు చెప్పారు మనం ఇంకా ఎంత అదృష్టవంతులమో. ఆ వేళ తప్పనిసరిగా మర్చిపోలేని రోజు గోపాలాచార్య స్వామివారి, ఒడేవర్ స్వామివారి, శ్రీమాన్ ఒడేవర్ స్వామివారి, శ్రీమాన్ గోపాలాచార్య స్వామివారి సంబంధాలతోటి మీ అమ్మగారు మీకు చాలా అదృష్టవంతులు. వారి సంబంధంతో స్వతహాగా ఆవిడ చాలా సుకుమార హృదయరాలు, మంచి లలితమైన సంగీతం తెలుసును వారికి, మిమ్మల్ని చక్కగా ముద్రించేలా మీ మనసుల్లో ముద్రపడిపోయేలా చెప్తారని ఆనాడే చెప్పారు. అది మనం స్వయంగా అనుభవిక వేద్యం, మనందరికీ మనం అనుభవిస్తున్నాం ఆ అదృష్టం అంతా. లలితంగా ఉంటుంది, మాధుర్యంగా ఉంటుంది అని కూడా స్వామివారు చెప్పారు, మనం అనుభవించాం కూడాను. ఇంకా సరే, ఈ తిరువాయిమొళి మెయిన్గా చెప్పినా కూడా చిన్న చిన్న ప్రబంధాలైన తిరువిరుత్తం అని, శటగోపనందాదని, మరి ఇంకా మనవాళ మహామునులవి, ఇంకా ఇవన్నీ పక్కన ప్రత్యేకంగా చెప్తూనే ఉన్నారు. అవన్నీ కూడా మనకి ఎంతో అదృష్టం. ఇంత సహృదయులైన ఎంతో సహృదయం, చాలా సుకుమారమైన ఆచారాలు దొరకడం మనం నిజంగా పూర్వజన్మ సుకృతమనే అనుకుంటున్నాను. ఇక మూలాలను చెప్పడంలో మన అప్పలాచార్య స్వామివారు మనకి, వారు పాపం చాలా కష్టపడతారు. మనం ఎన్ని తప్పులు చదివినా అన్నిటినీ సరిచేస్తూ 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 స్పష్టంగా పలికేలా ఆయన చేయిస్తారు. వారి రుణం మనం తీర్చుకోలేం.
సరే, రామకృష్ణ గారు దంపతులు లేకపోతే అసలు ఇవి ఏవీ సాధ్యం కావు. ఆచార్య పరంపరలోకి మనల్ని అన్వయింపచేసి అభ్యాసం చేయించి ఇన్ని చేయించిన స్వామివారు రామకృష్ణ గారు స్వామివారు చెప్పినట్లు అమ్మగారి సంకల్పమే దీని అంతటికీ మూలం అన్నారు. అటువంటి ఆచార్యులకు దాసోహం తప్ప మనం ఏం ఇవ్వగలం? అమ్మ దాసోహాలు తల్లి. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. చూడామణి అమ్మగారికి అడియన్ నాగదివ్య రామానుజదాసి అనేక అనేక దాసోహములు. దేవరీర్ ప్రవచనములు, శ్రీ గుణరత్న కోసం, శ్రీ సూక్తం, తిరుపావై, రామానుజ నూత్తందాది మొదలగు ప్రవచనాలు విని 10 మందికి 2 వాక్యాలు చెప్పగలిగింది అడియన్. అలాగే 5-6 సంవత్సరాల క్రితమే ఇవన్నీ వినడం జరిగింది. చాలా ఆనందించడం, ఎప్పుడూ మిమ్మల్ని తలుచుకుంటూ ఉండటం జరిగింది. ఆచార్య పరంపర ద్వారా భగవద్ విషయాన్ని కూడా దేవరీరు అనుగ్రహించడం, మేము ఆ భాగ్యాన్ని పొందటం, పంచుకోవడం చాలా ఆనందంగానూ అద్భుతంగానూ ఉంది. రామకృష్ణమాచార్యుల పురుషకారంతో అలాగే చాలామంది మణి అమ్మగారు కానీ, విజయమ్మ గారు కానీ, అప్పలాచార్య స్వామి వారు కానీ, వీరందరి సహకారంతో మేము తిరువాయిమొజిని ఏ రోజు వదలకుండా ఎప్పుడు ఆనందంగా సేవిస్తూ, మామూలుగా ఏదో యాంత్రికంగా సేవించడం కాకుండా ఆనందంగా అనుభవిస్తూ సేవించడం మాకు మీరు కలిగించినటువంటి భాగ్యం. అటువంటి మీకు శ్రీ రఘునాథ దేశిక విశిష్ట పురస్కారం లభించడం మా అందరికీ చాలా ఆనందం అమ్మ. జై శ్రీమన్నారాయణ. చాలా చాలా ఆనందం. అనేక అనేక దాసోహాలు. జై జై శ్రీమన్నారాయణ.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ప్రియమైన చూడామణమ్మ గారికి అనేక దాసోహాలు సమర్పించుకుంటూ చెప్తున్నానమ్మా. అమ్మగారికి ఈ పురస్కారాలు జరగటం చాలా ఆనందంగా ఉందమ్మా మాకు. మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ ఉండాలని, మాకు ఇలాంటి ఇది ఉజ్జీవింపు చేస్తున్న మీరు, మమ్మల్ని ఉజ్జీవింపు చేస్తున్న మీరు ఇంకా ఇంకా ఎదగాలని, ఇంకెంతో ఎదగాలని ఆశిస్తూ ఈ దాసరాలమ్మ. జై శ్రీమన్నారాయణ.
ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ, జై గోవింద, జై ఆచార్య పరంపర.
జై అమ్మగారికి అనేక అనేక దాసోహములతో, అమ్మగారి పాదపద్మాలకి అనేక అనేక దాసోహములతో, అప్పలాచార్య స్వామి వారికి, నరేంద్ర స్వామి వారికి, రామకృష్ణ స్వామి వారికి అనేక అనేక సాష్టాంగ దండ ప్రణామములతో అమ్మగారికి ఈ అవార్డులు రావడం మాకు చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉందమ్మా. అమ్మ మనకి ఆచార్యులుగా దొరకడం అనేది మన పూర్వజన్మ సుకృతంలా అనిపిస్తుంది. మేము శ్రీవచన భూషణం నుంచి అమ్మగారి దగ్గర అన్నీ సేవించుకుంటూ ఉన్నాము. అలాగే అమ్మగారి శ్రీవచన భూషణం సేవించుకుని ఈ స్వాచారులతో మనవాళ్లే అనిపించుకున్నాము. అలాగే అమ్మగారి వాక్కుకి ఎంత శక్తి ఉందంటే ఆ గోదమ్మే మన ఈ చూడమణి అమ్మగారిలాగా దిగి వచ్చారు మనందరినీ ఉద్ధరింప చేయడానికి అని అనిపిస్తుంది. ఆ గోదమ్మ తిరుప్పావై వ్రతం చేయించి స్వామి చెంత చేర్చినట్లు ఈ చూడమణమ్మ గారు మనందరితో ఈ తిరువైమొజి అనే వ్రతంతో మనందరినీ తప్పనిసరిగా భగవంతుని చెంత చేరుస్తారని, అమ్మగారి వాక్కుకి అంత శక్తి ఉందని నమ్మాళ్వార్లు చెప్పినట్టుగా ఈ పాసురాలని సేవించుకుంటే చాలు, ఆయనే మీకోసం దిగి వస్తాడు, మీరు ఏమీ చేయనవసరం లేదు, ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఈ పాసురాలు సేవించుకుంటూ ఉంటే చాలు, ఆయనే మీకోసం దిగి వస్తాడు అని అమ్మగారు పదే పదే చెప్పే వాక్కులు నిరంతరం మారుమోగుతూ ఉంటాయి. అలాగే ఈ జన్మలోనే స్వామి చెంతకి చేరుతాము అనే నమ్మకం, విశ్వాసం అమ్మగారి వాగామృతం వల్ల ఈ దాసురాలకి దొరికిందమ్మా. అమ్మగారి పాదపద్మాలకి అనేక అనేక సాష్టాంగ దండ ప్రణామములు. అమ్మ మీరు పల్లాండు పల్లాండుగా ఉండాలమ్మా. ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో తొలతూగుతూ మమ్మల్ని అందరినీ ఇలాగే తరింప చేయాలని, ఇంకా ఎన్నో ఎన్నో మీ ద్వారా మేము సేవించి తరించాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ, అలాగే అప్పలాచార్య స్వామి వారు ఏ భాషో తెలియని, ఏమీ రాని అజ్ఞానం నుంచి ఈ పాసురాల్ని చిన్నపిల్లలకి కన్న తల్లి గోరుముద్దలు తినిపించినంత సులువుగా, చాలా ఓపికగా, చాలా సహనంతో నేర్పిస్తూ, అలాగే మన రామకృష్ణ స్వామి వారు, విజయమ్మ గారు చాలా ఓపికగా అభ్యాసం అభ్యాసం అని మా అందరితో అభ్యాసం చేయిస్తూ ఈరోజు మమ్మల్ని అందరినీ ఇంత స్థితికి తీసుకెళ్ళిన మన ఆచార్య పరంపరకి ఏమిచ్చి రుణం తీర్చుకోగలం అనిపిస్తుంది. అలాగే స్వామిని ఈ జన్మలోనే తప్పనిసరిగా చేరుకుంటామని, అమ్మగారి వాగామృతానికి అంతటి శక్తి ఉందని దాసురాలకి పదే పదే అనిపిస్తుందమ్మా. జై శ్రీమన్నారాయణమ్మ. అమ్మ మీ పాదపద్మాలకి అనేక అనేక సాష్టాంగ దండ ప్రణామములమ్మ.
ఆచార్య పరంపరలో ఉన్న ఆచార్యులందరికీ, అప్పలాచార్య స్వామి వారికి, నరేంద్ర స్వామి వారికి, రామకృష్ణ స్వామి వారికి, ఆచార్య పరంపర సభ్యులందరికీ అనేక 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 సాష్టాంగ దండ ప్రణామములమ్మ. జై శ్రీమన్నారాయణ, జై గోవింద. దాసోహమ్మ.
ఓం అస్మద్గురుభ్యో నమః. జై ఆచార్య పరంపర గోష్ఠికి దాసోహాలు. అమ్మగారికి, అప్లాచార్య స్వామి వారికి, నరేంద్ర స్వామి వారికి, రామకృష్ణ స్వామి వారికి అనేక అనేక దాసోహాలు. నరేంద్ర స్వామి శిష్యురాలుగా అమ్మగారికి అవార్డు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అమ్మగారికి పల్లాండు పల్లాండు. జై ఆచార్య పరంపర.
జై ఆచార్య పరంపర, జై ఆచార్య పరంపర.
ఆచార్య పరంపర. జై ఆచార్య పరంపర.